Hello everyone, YCP brand మాజీ మంత్రి రోజా గారి గ్రాఫ్ కాస్త తగ్గినట్టు తెలుస్తోంది ycp పార్టీలో కూడా. దానికి కారణం యాంకర్ శ్యామల అనే అట. సో ఇందులో నిజముందంటారా? ప్రస్తుతం దీని గురించి చర్చ నడుస్తుందనే చెప్పాలి రాజకీయంగా. అయితే విశ్లేషణ తీసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hi Zakir.
Sir, ఇందులో ఎంతవరకు నిజం ఉందంటారు? anchor shyamala గారి వల్ల రోజా గారి గ్రాఫ్ తగ్గిపోతుందా?
యాక్చువల్గా ycp shyamala గారు 2024 ఎలక్షన్స్లో సాదాసీదాగా క్యాన్వాసింగ్ చేశారు ఈ రాజమండ్రి, పిఠాపురం వీటిల్లో చేస్తూ అక్కడే కాస్త ఫైర్ బ్రాండ్ అనిపించుకోవాలనో ఏంటో కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏంటంటే పవన్ కళ్యాణ్ కూడా విమర్శించింది ఆవిడ.
అవును.
ఆవిడ ఇంకా యాంకర్ శ్యామలానే అంటున్నారు, ఆవిడ ఆర్టిస్ట్ శ్యామల అని కూడా అనట్లేదు ఆవిడ. అంటే యాంకర్కి ఎక్కువ, జూనియర్ ఆర్టిస్ట్కి తక్కువ అన్నట్టుగానే చాలామంది ట్రోల్స్ చేస్తున్నారు. ఆవిడ కూడా పవన్ కళ్యాణ్ విమర్శించేసిందండోయ్. ఎందుకంటే ఒక రేంజ్లో ఉన్న విమర్శిస్తేనే కదా వీమి గురించి అందరూ కెమెరా చుట్టూ తిప్పి మాట్లాడతారు. ఇప్పుడు మనం కూడా ఆవిడ గురించి లేకపోతే ఆవిడ గురించి మాట్లాడుకోవడం ఏంటండి, ఈ డిస్కషన్ అనవసరం సార్. ఎందుకంటే అసలు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అంట ఎవరికి సాయం చేయలేదంట, ఇండస్ట్రీలో ఎంతో మందికి డబ్బులు ఎగ్గొట్టేశాడంట, ప్రొడ్యూసర్స్ని కూడా ఏడిపించాడంట, ఏవో ఇంకా మరి ఆవిడ నోటుకు వచ్చినట్టు మాట్లాడింది. సరే అయిపోయింది. ఒక్కసారి గవర్నమెంట్ ఘోర పరాభవం తర్వాత ఈవిడికి అధికార ప్రతినిధి ఏదో హోదా ఇచ్చారు. ఇచ్చిన వెంటనే శ్రీరెడ్డి ఉన్నారు కదా, ఆవిడ వైసీపీకి ఫేవర్గా మాట్లాడి టీడీపీ మీద వాళ్ళ మీద చాలా దారుణంగా వ్యాఖ్యానించారు. ఇప్పుడు ఆవిడ మీద కేసు అయింది. ఆవిడ కూడా సైలెంట్గా వచ్చి సంతకం పెట్టి వెళ్తుంది ఆవిడ. ఆ మధ్యన రాజమండ్రిలో, గుంటూరు ఎక్కడో ఒక వీడియో కూడా నేను చూశాను. సో ఆవిడ తర్వాత అయ్యా తప్పు అయిపోయిందని వదిలేండి అని కూడా ఒప్పుకుంది. ఒప్పుకుంటూనే ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, గవర్నమెంట్ ఉన్నప్పుడు మీరు నాకు సింగిల్ ఎన్పి అవ్వకపోయినా మీ మీద అభిమానం కొద్దీ వాడిని వీడిని అందరినీ నోటుకొచ్చినట్టు తిట్టి వ్యాఖ్యలు చేసి ఇది పెట్టాను. నాకు కేవలం యూట్యూబ్ ఇవే ఉన్నాయి, నా ఛానల్ మీద కాపీ రైట్స్ విషయంలో కానీ కొన్ని కానీ కాషన్ ఆర్డర్స్ ఇవ్వడం వల్ల నా ఛానల్ మూత పడితే నా కుటుంబ సభ్యులు పోషించుకునే పరిస్థితి కూడా లేదు, నాకు సింగిల్ ఎన్పి ఇవ్వలేదు. ఆడెవడో సజ్జల గారు అబ్బాయి ఇలాగే మాట్లాడేదాడు, ఆడెవడికో ఇస్తారు, ఆడెవడెవడికో డబ్బులు దొబ్బెడతాడు, మాలాంటి వాళ్ళకి సింగిల్ ఎన్పి ఇవ్వడు, పార్టీ కోసం కష్టపడేవాడు. సరే గవర్నమెంట్ పోయింది, ఇప్పుడైనా నాకు ఒక మహిళా దశ ఇదిగా గుర్తించి వైసీపీలో ఒక మహిళా ఆ నాయకురాలుగానో లేదా అధికార ప్రతినిధిగానో గుర్తించి ఇప్పుడు కూడా నాకు ఇచ్చే అర్హత లేదా, నేను అంత హీనంగా ఉన్నానా, ఇదేనా మీరు నాకు ఇచ్చే విలువ అని చెప్పి ఆమె వాపోయింది. ఆ తర్వాత నుంచి ఆవిడ వీడియో పెట్టడం మానేసింది. ఎందుకు ఆ మాట అంది ఆవిడ? శ్యామల గారు లాంటి వాళ్ళకి ఇవ్వాలి. ఈవిడ సడన్గా తెర మీదకి రావడం ఏంటి?
దాని మీద చాలా కథనాలు ఉన్నాయి, చాలామంది ట్రోల్స్ చేస్తున్నారు, ఏదో షికాగో శ్యామల అని అంటున్నారు, ఏవో రకరకాల, ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా మనకు అనవసరం ఉంటాయి. అయితే ఈవిడ ఇప్పుడు ఏం చేస్తుంది, మొన్న బస్సు యాక్సిడెంట్ జరిగితే కల్తీ మద్యం వల్ల బస్సు యాక్సిడెంట్ జరిగింది అంది. ఓకే, మరి కల్తీ మద్యం ఎక్కడి నుంచి వచ్చింది టాపిక్? గత 5 ఏళ్ళు మీరు చేసిందే కదా. బూమ్ బూమ్ అట, షకలక అట, 3 క్యాపిటల్స్ అంట, స్పెషల్ స్టేటస్ అంట, ఇది మందుబాటుల పేర్లు, ఇవన్నీ ఎవరు తయారు చేశారు? ఎవరు బేవరేజ్లో ఈ లీజుకి తీసుకుని ఇవన్నీ తయారు చేశారు? అంటే ఈవిడిచ్చే స్టేట్మెంట్ వల్ల అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికే బొప్పి కడుతుంది అది.
Yes yes.
దానివల్ల కవర్ చేసుకునే టాలెంట్ లేదు. అయితే గతంలో రోజా గారు చెలరేగిపోయి మాట్లాడిన సందర్భాలు చాలా ఉన్నాయి. మొన్న ఒక వైసీపీలో ఉండే ఒక కార్యకర్త తర్వాత టీడీపీలోకి రీసెంట్గా టీడీపీలోకి వచ్చాడంట కార్యకర్త, స్థానికంగా ఉండే ఎమ్మెల్యే సపోర్ట్, పేరు చెప్పను. ఆయన ఒక ట్యాబు తీసుకొచ్చి గతంలో రోజా అమ్మ ఎంత పద్ధతిగా మాట్లాడారో చూడండి, అప్పుడు రోజమ్మ గారి మాటలకి నేను లైక్ కొట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి అని చెప్పి ట్రోల్స్ చేస్తున్నాడు.
Okay
ఎవరెవరికి ఎలా మాట్లాడారు ఆవిడ అంటే, ఒక పవన్ కళ్యాణ్ గారిని ఎలా మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారి మీద ఎలా మాట్లాడారు, లోకేష్ మీద ఎలా మాట్లాడారు, తోటి నాయకుల మీద ఎలా మాట్లాడారు, ఎలాంటి ఎటకారంగా నవ్వుకొని మాట్లాడారు, ఇవన్నీ కూడా ఆయన వరుస పెట్టి ఒక 4 నిమిషాల వీడియో తయారు చేశాడు ఆయన.
ఓకే సార్. అయితే ఇప్పుడు రోజా గారికి పార్టీలో ఉండే అభిమానులు కూడా అంటే క్రేజ్ తగ్గినట్టుగా తెలుస్తుంది.
అది చెప్తున్నాను. ఇప్పుడు అలాంటి రోజా గారు మొన్న 24 ఎలక్షన్స్లో ఎక్కడైతే నగిరి నియోజకవర్గ పరిధిలో ఆవిడ తిరుగుతూ వెళ్ళారో ఆమె కూడా కొత్త కార్యకర్తలు కనబడ్డారు. స్థానికంగా ఉండేవారు, అమ్మ మీ వెనక ఎప్పుడు వచ్చేవాళ్ళు రావట్లేదు, వీరెవరో కొత్త బ్యాచ్ కనిపిస్తుంది అంటే ఆల్రెడీ కింద ఉన్న వాళ్ళకి అర్థమైపోయింది ఈవిడ గెలవదు అని చెప్పి వాళ్ళు ముందే పార్టీ ఉడాయించేశారు. పైపెచ్చు పోలింగ్ రోజు ఆవిడ ఒక మీడియాతో మాట్లాడుతూ, నాకు తెలుసు మా పార్టీ వాళ్ళే పెద్దగా ఇది చేశారు, నేను ఖచ్చితంగా ఓడిపోతానని చెప్పి ఆవిడ స్టేట్మెంట్ ఇచ్చింది. మీరు కావాలంటే ఒకసారి మీరు న్యూస్లోకి వెళ్ళి చూడొచ్చు. ఆవిడకి అర్థమైపోయింది. సో అర్థమైపోయిన తర్వాత కొంచెం కంట్రోలింగ్గా ఉంది అనుకుంటే పైపెచ్చి ఈలోగా ఆవిడ తమిళనాడు వైపు కూడా కొంత ప్రయత్నాలు చేసుకుందంట రాజకీయాల్లో.
అవును. Yes.
ఈ కొత్త పార్టీ విజయ్ పార్టీలోకి వెళ్ళాలని లేదా స్టాలిన్ పార్టీలోకి వెళ్ళాలని రకరకాలుగా అనుకున్నారు, కానీ అవ్వలేదని ఒక వార్త అవుతుంది. మరి ఎంతవరకు వాస్తవం మనకు తెలియదు. సో ఇలాగంటే మళ్ళీ వచ్చి ఏం చేస్తారు అని చెప్పి తిరుపతిలో ఒక సభ పెట్టారు. సభ పెట్టిన తర్వాత టీడీపీ ప్రభుత్వం వైఫల్యం ఏది, 3 నెలలకే గవర్నమెంట్ ఫామ్ అయిన 3 నెలలకే సభ పెట్టి పెద్ద హంగామా చేశారు. ఆ తర్వాత ఈవిడ ఎవరిని పట్టించుకోలేదు. ఎందుకో పార్టీ అధిష్టానం అన్ని సూచనలు అన్నీ కూడా శ్యామలా గారికి ఇస్తున్నారు. శ్యామలా గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు. రోజా గారు రేంజ్ ఏంటండి, ఈవిడ రేంజ్ ఏంటండి?
Yes.
రోజా గారు రాజకీయ పరంగా ఆవిడ చాలా దురుసుగా మాట్లాడారు. ఆవిడ నోరు చాలా నోటి దీనివల్ల ఆవిడ ఎక్కువ బ్యాడ్ అయిపోయారు అనే విషయం పక్కన పెడితే, రోజా గారు ఒక సూపర్ స్టార్ హీరోయిన్గా ఎదిగింది ఆవిడ.
Yes sir.
ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చిన ఒక ఆవిడ ఒక స్టార్ హీరోగా, ప్రొడ్యూసర్గా కూడా కొన్ని సినిమాలు ప్రొడ్యూస్ చేసి ఒక్కో చేతులు కాల్చుకుంది అనుకున్న ఆవిడ వేరే విషయం. అది ఆవిడ రేంజ్.
ఈవిడ నిన్న మొన్న ఇప్పుడు చెప్పాను కదా, ఈవిడ యాంకర్కి ఎక్కువ, జూనియర్ Artist తక్కువ అని.
Artist.
సో ఈవిడికి పోవాల్సిన ఏంటి? అది ycp లో ఈవిడికి ప్రాధాన్యత ఇవ్వడం చాలామంది వినిపిస్తున్న గుసగుసలు ఏంటంటే రోజా గారికి ఇంక సైడ్ చేశారు, రోజా గారికి ప్రాధాన్యత ఇవ్వట్లేదు. దానికి అనుగుణంగానే ఆవిడ ఈ మధ్యకాలంలో ఒక టీవీలో ఒక షోలో కనిపించారు. ఓకే, ఈవిడికి ప్రాధాన్యత తగ్గింది కాబట్టి ఈవిడ మరలా సినిమాలు చేసుకుంటుంది లేదా ప్రోగ్రామ్స్ చేసుకుంటుంది అని ఒక తలంపులోకి వచ్చేసారు. పైపెచ్చు ఈవిడ ఏదైతే చాలామంది మీద విమర్శలు చేసి నోటుకొచ్చినట్టు మాట్లాడారో అవన్నీ ట్రోల్స్ అవడం వల్ల చాలామంది సినిమాల్లో కానీ టీవీ షోస్లో కానీ అవకాశాలు ఇవ్వట్లేదు అనే విమర్శ కూడా ఉంది. మరి మేబీ ఎంతవరకు కరెక్టో తెలియదు. ప్రధానంగా జబర్దస్త్ ఆర్టిస్టులకి ఏదైతే ఆవిడ పిఠాపురం క్యాన్వాసింగ్ సందర్భంగా విమర్శించారో వాళ్ళంతా లైక్ బాలయ్య గారి డైలాగ్ బురదజాతో వాళ్ళంతా వాళ్ళ బతికెంత అని ఏదో అంది ఆవిడ. బట్ వాళ్ళు ఎవరూ ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే మాకు నాగబాబు గారు, రోజా గారు ఎప్పుడూ పూజ్యనీయులే, మాకు జడ్జిలుగా ఉన్నారు, వాళ్ళ వల్ల మేము ఈ స్థాయికి వచ్చామని ఎప్పుడు వాళ్ళు అన్నారు తప్ప తిరిగి విమర్శించలేదు. ఆ విమర్శతో ఆవిడ మరికొంచెం బ్యాడ్ అయిపోయింది.
Yes sir.
So అందుకు అటు సినిమా అవకాశాలు కానీ రాజకీయ అవకాశాలు కూడా తగ్గాయి. మేబీ ఆవిడ కూడా ఎందుకులే ఎంత బ్యాడ్ అయిపోయాను మెల్లమెల్లగా ఆవిడకి ఆవిడగా ట్యూన్ చేసుకుంటుందో ఏమో. ఆవిడ అలా ట్యూన్ చేసుకుని సైడ్ అవ్వడం వల్లే ఇంకా ఆప్షన్ లేక ఇంకెవరూ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేవాళ్ళు లేక ఈ శ్యామలతో మాట్లాడిస్తున్నారేమో ఈవిడ శ్యామల గారితో. మొత్తానికి ఈవిడ కూడా మరి నెక్స్ట్ ఎలక్షన్ వరకు అందులో ఉంటారా కొనసాగుతారా అనేది.